BCC న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం, ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక. చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ రాజశేఖర్ రాజు మరియు డిటిసి డిఎస్పీ రాంబాబు ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమాన్ని సోమవారం జిల్లా ఏఆర్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి యాభై ఏడు ఫిర్యాదులను స్వీకరించారు. ఫిర్యాదులకు స్పందిస్తూ, బాధితుల ఎదుటే వీడియో కాన్ఫరెన్స్ మరియు సెల్ కాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత అధికారులకు సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫిర్యాదులన్నింటిపై చట్టపరమైన విచారణ జరిపి, నిర్దేశిత గడువులోగా సమస్యలు పరిష్కరించుటకు స్పష్టం చేశారు.